5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Anantapuram అరటి రైతులకు నాణ్యమైన అరటి పిలకలను అందించేందుకు ప్రభుత్వం అందిస్తున్న సహాయం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ సబ్సిడీతో రాప్తాడు నియోజకవర్గం గొందిరెడ్డిపల్లి గ్రామ శివారులో ఎలైట్ బయోటెక్నాలజీస్లో అరటి పిలకల తయారీ ల్యాబ్ను ఏర్పాటు చేశారు. ఈ ల్యాబ్ 4 సంవత్సరాల నుంచి అందుబాటులో ఉంది. విదేశాలకు నాణ్యమైన అరటిని ఎగుమతి చేయాలన్న సదుద్దేశంతో అరటి పిలకలను ల్యాబ్లో తయారు చేస్తున్నట్టు ఎలైట్ బయోటెక్నాలజీస్ ప్రొప్రైటర్ రాఘవేంద్ర పేర్కొన్నారు. ఈ ల్యాబ్లో మొత్తం 7 రకాల అరటి మొక్కలను తయారు చేస్తారు. అనంతపురంలో ఉన్న సారవంతమైన భూమికి అనువుగా టిష్యూ కల్చర్ పద్ధతిలో G9 రకం అరటిని ఎక్కువగా రైతులు సాగు చేస్తారు. విదేశాలకు ఎక్కువగా G9 అరటి ఎగుమతి అవడమే దీనికి కారణం. G9 అరటి మదర్ ప్లాంట్స్ను ఇజ్రాయెల్ నుంచి దిగుమతి చేసుకొని అనంతపురం ల్యాబ్లో సంరక్షించి నర్సరీలకు, రైతులకు అందించడం జరుగుతుంది. ఈ ల్యాబ్స్లో ప్రధానంగా G9, యాలకి, కర్పూర, చక్కెరకేళి, సుగంధం, అమృతపూరి, రాజపూరి రకాలు తయారు చేస్తారు. G9 అరటి తప్ప ల్యాబ్లో తయారు చేస్తున్న మిగతా అరటి రకాలను రైతు పొలాలలోకి ల్యాబ్ నిర్వాహకులు ఆరోగ్యకరమైన అరటి పిలకలను తీసుకొచ్చి వాటి నుంచి అరటి ప్లాంటేషన్ను తయారు చేస్తారు. కెమికల్స్ ద్వారా అరటి పిలకలను సంరక్షించేందుకు గాజు బాటిల్స్ను శుభ్రం చేసి వాటిలో మొక్కలను పెడతారు. ఈ పిలకల తయారీ చేయుటకు MS nutrition media వాడతారు. దీని ద్వారా మొక్కకు అవసరమయ్యే న్యూట్రిషన్స్ అన్నీ మొక్కకు అందుతాయి. దాదాపు 40-50 మిల్లీలీటర్ల రసాయనాన్ని బాటిల్లో వేసి క్రిమి రహితంగా చేసి ఆ బాటిల్స్లో అరటి పిలకలను సంరక్షిస్తారు.
సో ఇక్కడ ఈ ఫెసిలిటీలో ఏం చేస్తామంటే మనం ల్యాబొరేటరీ కండిషన్స్లో ప్లాంట్స్ని ప్రొడక్షన్ చేస్తాం అనమాట. ఇక్కడ వచ్చి టిష్యూ కల్చర్ ప్లాంట్స్ ప్రొడక్షన్ అంటారు దీన్ని. మన ల్యాబ్లో వచ్చి మేజర్గా banana చేస్తాం. ఇక్కడ banana లో ఒక 6 వెరైటీస్ చేస్తాం. మేజర్గా వచ్చి G9 చేస్తాం, అంటే పచ్చడి వెరైటీ. అవి కాకుండా లోకల్ వెరైటీస్ యాలక్కి, చక్కెరకేళి, కర్పూర, సుగంధాలు, అమృతపాణి, ఈ అదర్ వెరైటీస్ కూడా చేస్తుంటాం. ఈ ప్రాసెస్ ఎలా స్టార్ట్ అవుతుందంటే ఫస్ట్ మనం ఇలాగ మదర్ ప్లాంట్ని తీసుకుంటాం, ఎక్స్ప్లాంట్ అంటాం దీన్ని. సో ఫర్ ఎగ్జాంపుల్ banana లో ఏం చేస్తామంటే banana లో దాన్ని పిలకలు అంటారు, పక్కన ఆ ప్లాంట్కి పిలకలు అని వస్తాయి. దాన్ని తీసుకుని అసెప్టిక్ కండిషన్ అంటే మైక్రోబియల్ ఫ్రీ కండిషన్స్లో ల్యాబొరేటరీ కండిషన్స్లో మనం గ్రో చేస్తాం అనమాట. దానికి ప్లాంట్కి కావాల్సిన న్యూట్రియంట్ మీడియా అంతా ఇస్తాం అనమాట. దీంట్లో ఏముంటాయంటే ప్లాంట్కి కావాల్సిన న్యూట్రియంట్స్ అంటే మ్యాక్రో మైక్రో న్యూట్రియంట్స్ అంటారు, NPK, ఐరన్, సల్ఫర్, కాపర్ ఇవన్నీ కూడా మనం ప్రొవైడ్ చేసి న్యూట్రియంట్ మీడియా ప్రిపేర్ చేస్తాం. దీనికి కావాల్సిన గ్రోత్ హార్మోన్స్ అన్నీ కూడా ఇచ్చి ప్రిపేర్ చేస్తాం. ఇందులో ఏం చేస్తామంటే అసెప్టిక్ కండిషన్స్లో ప్లాంట్ని ఇనాకులేట్ చేస్తాం. ఇందులో ఫర్ ఎగ్జాంపుల్ banana ఇనాకులేట్ చేసినప్పుడు ఏమవుతుందంటే 3 to 4 వీక్స్లో ఆ కెమికల్స్, హార్మోన్స్ అన్నీ తీసుకుని banana నేచర్ ఏంటి, దాని పక్కన ఒక ప్లాంట్ సో చేసామంటే దాని పక్క నుంచి sucker వస్తుంది, సక్కర్ అలాగే ఈ సక్కర్ వస్తుంది అన్నమాట.
Okay
ఇది ఫస్ట్ స్టేజ్ మనకి.
okay
దాని తర్వాత ఏం చేస్తాం, ఈ సక్కర్స్ని ఈ ప్లాంట్స్ని డివైడ్ చేస్తాం. డివైడ్ చేసి మళ్ళీ అదర్ డిఫరెంట్ న్యూట్రియంట్ మీడియాలో మనం ప్లాంటింగ్ చేస్తాం. ఆ ప్లాంట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇలాగ సేమ్ banana ప్లాంట్కి ఎలాగైతే సక్కర్స్ వస్తాయి ఇలా మల్టిప్లై అవుతూ ఉంటాయి ప్లాంట్స్ని. ఇలా 1:1 ఇన్ని ప్లాంట్స్ వస్తాయి అన్నమాట. ఫస్ట్ మంత్లో వన్ ప్లాంట్ మనం ఇనాకులేట్ చేస్తే నెక్స్ట్ మంత్కి వచ్చేటప్పుడు ఇలా 4 to 5 plants వస్తాయి. దీని ఏం చేస్తాం, మళ్ళీ నెక్స్ట్ మంత్ వీటిని మళ్ళీ వేరే బాటిల్లో మీడియా, న్యూట్రియంట్ మీడియాలో ఇనాకులేట్ చేస్తాం. ఆ 5 ప్లాంట్స్ నుంచి అరౌండ్ 15 to 20 plants చేస్తాం.
okay
అలాగే కంటిన్యూస్గా ఎవ్రీ మంత్ మల్టిప్లై చేసుకుంటూ వెళ్తాం అనమాట. ఇది మల్టిప్లికేషన్ స్టేజ్లో మనం ఇది డే వన్, ఇది డే వన్ ఇలాగ ప్లాంట్ ఇది ఇనాకులేట్ చేస్తే మనకి 1 మంత్ అయ్యేటప్పటికి ఇన్ని ప్లాంట్స్ వస్తాయి ఒక దాంట్లో నుంచి.
okay
This is called multiplication stage అన్నమాట. ఈ స్టేజ్ నుంచి, మల్టిప్లికేషన్ స్టేజ్ నుంచి షూటింగ్ స్టేజ్కి వెళ్తాం. అక్కడ ఏం చేస్తాం, సేమ్ ఇందులోనే హార్మోన్స్ అండ్ ఆల్ చేంజ్ చేస్తాం.
okay
ఇదే ప్రాసెస్లో ఇనాకులేట్ చేస్తే అక్కడ లీవ్స్ వస్తాయి.
లీవ్స్.
లీవ్స్ వచ్చాయి. దాని తర్వాత ఏం చేస్తామంటే మళ్ళీ న్యూట్రియంట్ హార్మోన్స్ చేంజ్ చేస్తాం. చేంజ్ చేసినప్పుడు ఇక్కడ ఏమవుతాయంటే ఇక్కడ రూట్స్ వస్తాయి ఇలాగా కంప్లీట్గా. సో ఈ ప్రాసెస్ అంతా అయిపోయేటప్పటికి మనకి ల్యాబ్లో ఒక ప్లాంట్ నుంచి ఈ స్టేజ్ రూటింగ్ స్టేజ్కి వచ్చేటప్పటికి 7 to 8 months పడుతుంది అనమాట ల్యాబొరేటరీ కండిషన్లోనే.
Okay
ఇది అయిపోయాక మనం ఏం చేస్తాం, ఈ ప్లాంట్స్ని డైరెక్ట్గా ఫార్మర్కి ఇస్తే చనిపోతాయి కాబట్టి హార్డనింగ్ అని చెప్పి చేస్తాం. అంటే మనం కంట్రోల్డ్ ఎన్వైర్న్మెంట్లో మనకి 25-26 డిగ్రీ సెల్సియస్ ల్యాబ్లో పెంచిన దానికి ఈ న్యూట్రియంట్ మీడియా అంతా రెడీమేడ్గా ఇస్తున్నాం కాబట్టి ఈ డైరెక్ట్గా ఫార్మర్కి ఇస్తే చనిపోతాయి.
okay.
దాన్ని మళ్ళీ నర్సరీలో తీసుకెళ్ళి 3 స్టేజెస్లో హార్డనింగ్ చేస్తాం. Primary hardening and secondary hardening అని నర్సరీలో చేస్తాం. అది 3 months పడుతుంది. అది అయిపోయిన తర్వాత ఫైనల్ ప్రోడక్ట్ని మనం ఫార్మర్కి డిస్పాచ్ చేస్తాం, ప్లాంట్స్ ఫార్మర్స్కి ఇస్తాం.
అంటే ఓవరాల్గా ఇప్పుడు అరటి మొక్క, అరటి పిలక ఏదైతే ఉందో రైతుల దగ్గరికి, అంటే ఇక్కడ మీ ల్యాబ్లో తయారై రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ పొలంలో ప్లాంటేషన్ జరిగేంత వరకు ఎంత టైం పడుతుంది ఈ ప్రాసెస్ అంతా?
మీకు ఆల్మోస్ట్ 10 to 12 months పడుతుందండి.
ఓకే
ఒక ప్లాంట్ నుంచి, మదర్ ప్లాంట్ నుంచి ఫైనల్ ప్రోడక్ట్ వచ్చి ఫార్మర్కి సూటబుల్ ప్లాంట్, వాడు ప్లాంటింగ్ చేసుకుంటే సూటబుల్గా ఉండే ప్లాంట్ వచ్చి ఆల్మోస్ట్ 10 to 12 months పడుతుంది మనకి.
ఓకే ఓకే.
ఈ మొక్కల తయారీ విధానం మొదట తల్లి మొక్క నుంచి మొదలై మాలిక్యులేషన్, షూటింగ్, రూటింగ్ పద్ధతిలో మొక్కలను పెంచుతారు. G9 అరటి పిలక ల్యాబ్లో 10 నెలల నుంచి 12 నెలలు తయారవుతుంది. ఇతర రకాల అరటి పిలకలు 13 నెలల నుంచి 15 నెలలు ల్యాబ్లోనే తయారవుతాయి. ల్యాబ్ నుంచి నర్సరీకి వచ్చిన అరటి మొక్కలు సూర్యరశ్మికి అనుగుణంగా మరో 3 నెలల పాటు నర్సరీలోనే అరటి మొక్కలను పెంచుతారు. G9 మొక్క రైతుకు చేరేలోపు ఒక్కొక్క మొక్క ఖరీదు 15 రూపాయలు ఉండగా ఇతర అరటి మొక్కలు 16 నుంచి 20 రూపాయలు ఉంటుంది. అరటి మొక్క ల్యాబ్ నుంచి రైతు దగ్గరికి రావడానికి సంవత్సరం పడితే మొక్క ఎదిగే అరటి గెల వేయడానికి మరో సంవత్సరం పడుతుంది. మొత్తంగా 2 సంవత్సరాల సమయం పడుతుంది.
కరువు నేలపై అనంత రైతులు అరటి పంటలో సిరలు కురిపిస్తున్నారు.
అసలు రైతన్నలు అరటి ప్లాంట్ను ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అరటి ప్లాంటేషన్ తయారు చేయాలంటే ఎంత కష్టం ఉంది? అవి ఎక్కడ తయారవుతాయి? ఎలా తయారవుతాయి అన్న ప్రాసెస్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మేము మల్టీ చేస్తాం సార్. మల్టీ చేసి ఎస్ చేస్తాము, రూటింగ్ చేస్తాము, వర్క్ మీడియాలో పెడతాము. ఇన్స్ట్రుమెంట్స్ కొద్దిసేపు వేడి అయిన తర్వాత మళ్ళీ కొంచెం చల్లార్చి దానికి కట్ చేస్తాం సార్. కార్డ్బోర్డ్స్ తీసుకుంటాము. కార్డ్బోర్డ్స్ ఒకటి తర్వాత ఒకటి మార్చుకుంటాము. ఒకటి తర్వాత ఒకటి మార్చుకొని ఒక్కొక్క బాటిల్స్ వేసుకుంటాం సార్. వేసుకొని కట్ చేస్తాము. మాకైతే ఉపాధి కరెక్టే ఉంది సార్. మాకు సార్, మేము ఇప్పుడు 7 ఏళ్ళ నుంచి ఇక్కడే చేస్తున్నాము. వర్క్ అయితే బాగుంది సార్ మాకు.
ఓకే.
చదువు లేకున్నా కూడా మా సార్ వర్క్ ఇచ్చారు మాకు.
మీరు ఏం చదువుకున్నారు అసలు? ఏంటి?
నేను 10th class చదువుకున్నాను సార్. మా సార్ అప్పుడు ఇచ్చారు సార్ నాకు ట్రైనింగ్. చిన్నప్పుడు మేము నేర్చుకుని చేసాం సార్.
ఇక్కడికి ఎలా వచ్చారు? ఎలా, ఎవరు చెప్పారు, ఏంటి అసలు?
మేము అంతకుముందు వేరే ల్యాబ్లో చేసాం సార్.
ఓకే.
అక్కడ నుంచి మా సార్ ఇక్కడ రామ్నగర్లో చేస్తున్నారు. అక్కడ నుంచి మేము సార్ చేస్తా అన్నారని తెలిసి అనంతపురంలోనే ఉంటాము. అక్కడ నుంచి మేము వచ్చాము సార్.
నా పేరు శిరీష. నేను ఇక్కడ మూడు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను. మాకు ఇక్కడ సారు ఒక 60 మంది దాకా ఉపాధి కల్పిస్తున్నారు మహిళలకి. మాకు చాలా సారు ల్యాబ్ పెట్టిన కాడి నుంచి మాకు ఎంతమందో మేము మహిళలు 40 మంది దాకా బాగా వర్క్ చేసుకుంటున్నాం. అందరం ఒక కుటుంబం లాగా వర్క్ చేసుకుంటున్నాము. ఇక్కడ ల్యాబ్లో అందరం కలిసిపోయి అంతా బాగా వర్క్ చేసుకుంటున్నాం. మేము మల్టీ కటింగ్ చేస్తాము, షూటింగ్ కటింగ్ చేస్తాము, రూటింగ్ చేస్తాము, కల్చర్ చెకింగ్ చేస్తాము, బాటిల్ వాష్ చేసి మీడియా వర్క్ చేస్తాము. కుటుంబానికి బాగా సరిపోతుంది సార్. అందరికీ బాగా యూజ్ చేయగలుగుతుంది సార్ వల్ల. మాకు చాలా ఎంతమందో మేము సార్ వల్ల 60 మంది 100 మంది దాకా సార్ మాకు చాలా హెల్ప్గా ల్యాబ్ పెట్టి మాకు సహాయం చేస్తున్నారు.
ఈ ల్యాబ్ ద్వారా సంవత్సరానికి 25 లక్షల అరటి పిలకలు తయారయ్యి రైతుల వద్దకు చేరతాయి. ప్రస్తుతం గొందిరెడ్డిపల్లిలో ఉన్న ఎలైట్ బయోటెక్నాలజీస్ ప్రొప్రైటర్ రాఘవేంద్ర ఆధ్వర్యంలో ఈ ల్యాబ్ నడుస్తుంది. ఇందుకు ప్రభుత్వం నుంచి రాయితీ కూడా అందుతుంది. ఈ ల్యాబ్లో సుమారు 60 మంది మహిళలు ఉపాధి పొందుతున్నారు. నర్సరీల్లో మరో 40 మంది ఉపాధికి అవకాశం అందుతుంది.
మనం ప్లాంట్స్ని ఏదైతే అసెప్టిక్ కండిషన్స్లో బాటిల్స్లో ఇంక్యుబేట్ చేసి ఉంటామో ఆ బాటిల్స్ అన్నిటి కూడా టెంపరేచర్స్ అన్నమాట, కంట్రోల్డ్ ఎన్వైరన్మెంట్. ఈ రూమ్లో అంతా కూడా అరౌండ్ 24-25 డిగ్రీస్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఏసీస్ తోటి పెట్టి మెయింటైన్ చేస్తాం అన్నమాట.
మొత్తంగా ఇప్పుడు ఈ చెట్లు ఏవైతే మొక్కలు ఉన్నాయో వీటన్నిటికీ లైట్స్ ఏర్పాటు చేశారు. అసలు ఎందుకు ఈ లైట్స్ ఇక్కడ?
అంటే they acts as a sunlight అన్నమాట. ఎనీ ప్లాంట్ గ్రోత్ కోసం ఏం కావాలంటే సన్లైట్ కావాలా, సూర్యరశ్మి కావాలా.
ఓకే. ఓకే. సూర్యరశ్మి.
సో మనం ఇక్కడ ఆర్టిఫిషియల్గా ఈ బల్బ్స్ తోటి యాజ్ సన్లైట్ మనం ప్రొవైడ్ చేస్తాం.
ఓకే.
సో that ఈ ప్లాంట్స్ అన్నీ కూడా హెల్తీగా గ్రో అవుతాయి అన్నమాట.
న్యాచురల్గా వచ్చే సన్లైట్తో కాకుండా ఇక్కడ మీరు ఆ ట్యూబ్ లైట్తో సన్లైట్ని ఇక్కడ
యా, సన్లైట్ అంటే ఆ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేస్తున్నాం, చేసి ప్లాంట్స్కి యా గ్రో చేస్తూ ఉంటాం అన్నమాట.
ఆ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేసి ఇక్కడ ఆ ప్లాంట్ని ఇంప్రూవ్ చేస్తారు, గ్రో చేస్తూ ఉంటారు. ఓకే.
సో వీటిని గ్రోత్ రూమ్స్ అంటారు. ఈ రూమ్స్లో మనం ఇనాక్యులేట్ చేసిన ప్లాంట్ని ఏదైతే చేసామో around 3 to 4 weeks ఇక్కడే ఈ రూమ్లో ఇనాక్యులేట్ చేసి పెట్టుంటాం.
Growth rooms. Okay, ఇనాక్యులేట్ చేసుకుంటాం. ప్రజెంట్ మనము ఇనాక్యులేషన్ రూమ్లోకి వెళ్తున్నాము. అసలు దీని గురించి ఏంటంటే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ రూమ్స్ ఉన్నాయి. అసలు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఇక్కడ అరటి మొక్కలను అయితే తయారు చేస్తున్నారు. అసలు ఏంటి అనేది ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇనాక్యులేషన్ రూమ్స్ ఏంటంటే ఇక్కడ ప్లాంట్స్ని మనం డిసెక్ట్ చేస్తాం.
Okay
ఏదైతే నెక్స్ట్ స్టేజ్కి పంపించాలంటే ఇక్కడ అసెప్టిక్ కండిషన్లో మనం ప్రొడక్షన్ చేస్తూ ఉంటాం అన్నమాట.
okay yeah
ఈ ప్రాసెస్లో ఏమవుతుంది అంటే ఇవన్నీ కూడా లామినార్ ఎయిర్ ఫ్లోస్ అంటాం.
okay
ఇవన్నీ ఇందులో ఫిల్టర్స్ ఉంటాయి. ఈ ఫిల్టర్స్ ద్వారా ఏంటంటే మెషినరీ ఎయిర్ తీసుకుని 100% మైక్రోబియల్ ఫ్రీ ఎయిర్ని ఈ చేంబర్లోకి ఈ ప్లేస్లో ఉంటాయి అన్నమాట.
okay
ఈ ప్లేస్లో ఒకటే ఆ బాటిల్స్ ఓపెన్ చేసి ఇలా ప్లాంట్స్, ఇండివిజువల్ ప్లాంట్స్ని డివైడ్ చేసి మళ్ళీ నెక్స్ట్ బాటిల్లో ఇనాగ్రేట్ చేస్తూ ఉంటాం అన్నమాట.
okay
అన్ని సింగిల్.
ఇక్కడ చాలా డిఫరెంట్ గా కూడా అరటి పిలకలను అయితే వీళ్ళు సపరేట్ చేస్తున్నారు. తర్వాత దానికి ఉన్న వేర్లను కూడా నీట్ గా క్లియర్ చేసి వాటిలో ఇన్స్టలేషన్ చేస్తున్నారు. సార్, ఇంత అంటే ఒక అరటి మొక్కను తయారు చేయాలంటే ఇంత ప్రాసెస్ ఉంటుందంటారు అసలు?
యా, ఇవన్నీ కూడా అసెప్టిక్ కండిషన్స్లో చేయాలి కాబట్టి కొంచెం కూడా మైక్రోబ్స్ ఈ ప్రాసెస్లోకి ఎంటర్ అయినాయి అంటే ప్లాంట్స్ చనిపోతాయి.
ఓకే
సో ఓన్లీ ఈ ప్లేస్లో ఒకటే మైక్రోబియల్ ఫ్రీ కండిషన్ ఉంటుంది. ఇక్కడ బాటిల్ ఓపెన్ చేసి ఇక్కడే డిసెక్ట్ చేస్తారు. ఈ డిసెక్ట్ చేసే ఇన్స్ట్రుమెంట్స్ అన్ని కూడా, ఈ instrument ఉంది ఫర్ ఎగ్జాంపుల్ 225 degrees heat అయ్యి ఉంటుంది కింద.
okay ఓకే
సో ఆ హీట్ అయినప్పుడు ఏమవుతుంది, దాని మీద ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్ అన్ని కూడా చనిపోతాయి.
ఓకే
అది మళ్ళీ కూల్ చేసుకుని ఓన్లీ ఇన్స్ట్రుమెంట్స్ తోటి మనం కట్ చేస్తాం, డిసెక్ట్ చేస్తాం.
okay. మామూలుగా ఇప్పుడు ఏదైనా మొక్కకి వేర్లే మనకు బలం, కాకపోతే ఇక్కడ మీరు వేర్లన్నీ కూడా ఇక్కడ డిసాల్వ్ చేస్తున్నారు దాన్ని ఎందుకు?
యా, ఇది ఫైనల్ స్టేజ్. ఇది ఈ దీంట్లో పెట్టినప్పుడు ఏమవుతుంది, రూటింగ్ బాగా వస్తుంది, ఇంకా వేర్లు ఎక్కువ వస్తాయి అన్నమాట.
ఓకే ఓకే
ఇది షూటింగ్ స్టేజ్ నుంచి కొంచెమే వస్తాయి వేర్లు అందులో.
ఓకే,
సో దీంట్లో ఈ మీడియాలో పెట్టినప్పుడు కంప్లీట్ గా ఎక్కువ వస్తుంది అన్నమాట గ్రోత్.
కంప్లీట్ ఎక్కువ వస్తాయి.
యా,
ఓకే, అందుకోసం ఇక్కడ ఆ ప్రాసెస్ అంతా కూడా ఈ రూమ్ లో జరుగుతుంది.
ఈ రూమ్ లోనే అసెప్టిక్ ఫ్రీగా ఉంటుంది అన్నమాట.
Okay
Even each and every room is fitted with pressure module.
Okay
So lab లోకి ఎంటర్ అయ్యే గాలి కూడా 100% ఫిల్టర్ అయ్యి వస్తుంది అన్నమాట.
ఓకే. అలా చూస్తున్నారు కదా, అసలు ఇంత ఇక్కడ లోపల రావడానికి గాలి కూడా 100% ప్యూరిటీ ఉండాలని చెప్పేసి కూడా ఇక్కడ ల్యాబ్ ఇన్ఛార్జ్ అయితే చెప్తున్నారు. మనం చుట్టూ చూస్తున్నాం వీళ్ళు ఒక అరటి పిలకలను ఎలా తయారు చేస్తారు. మనం బయట చూసుకుంటే కనుక మనకు సింపుల్ గా ఏదో మొక్కను పెట్టామో అరటి వచ్చేసిందా అన్నట్టు మనం అనిపిస్తుంది. కానీ ఒక అరటి మొక్కను తయారు చేయాలంటే ఎంత ప్రాసెస్ ఉందో ఇక్కడ మనం చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. సార్, ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఏంటి అసలు దీంట్లో?
సో ఇదంతా కూడా ఈ రూమ్ లో అంతా రూటింగ్ చేస్తాము, rooting stage.
Okay
పక్కన రూమ్ లో అన్ని కూడా మల్టిప్లికేషన్ అండ్ ఆల్ చేస్తాం.
okay okay
ఆ ప్రాసెస్ కూడా చూసారు. so ఇది కూడా ఇనాకులేషన్ రూమ్, అదేమో రూటింగ్ చేస్తాం. ఇక్కడ అంతా కూడా షూటింగ్ అండ్ ఇనిషియేషన్స్ చేస్తాం అనమాట.
okay
సి ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూడొచ్చు ఇక్కడ ఆ ప్లాంట్స్ ని ఎలా కట్ చేస్తున్నారు ఏమనేది. ఇది నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళే ప్లాంట్ అన్నమాట. ఇది ఇనిషియేషన్ తర్వాత నెక్స్ట్ స్టేజ్ ఇది T1 అంటాం, ఇది ఫస్ట్ ట్రాన్స్ఫర్ అంటాం.
okay, మీరు చెప్పండి.
ఇదంతా కూడా టిష్యూస్ని క్లీన్ చేస్తారు. డెడ్ టిష్యూస్ అయ్యి ఏమైనా ఉన్నా సరే క్లీన్ చేసి ఆ గ్రోత్ వచ్చిన పార్ట్ని నెక్స్ట్ బాటిల్కి ట్రాన్స్ఫర్ చేస్తాం, ఇదంతా క్లీన్ చేసి.
Okay
so next స్టేజ్కి వచ్చినప్పుడు అది ఇప్పుడు ఏదైతే 2-3 మొక్కలు పెడతామో అది 4-5 మొక్కల కింద వస్తాయి.
okay.
ఈ ప్రాసెస్లో యూజ్ చేసే అన్ని కూడా మైక్రోబియల్ ఫ్రీ కండిషన్స్లో ఉంటాయి.
Micro free condition.
ఆ ప్లేట్ల కింద ఏదైతే యూజ్ చేస్తున్నామో అది కూడా sterilise చేస్తుంటాం.
Okay okay okay
sterilise అంటే 121 డిగ్రీస్కి ఫర్ 40 minutes మేము ఆటోక్లేవ్లో పెడితే అందు మీద ఉన్న మైక్రోబ్స్ అన్నీ కూడా చనిపోతాయి అన్నమాట.
okay okay
For hand sterilization we use alcohol, 80% alcohol use చేస్తాం.
okay.
ఈ సీల్ వేసేసి ఈవెన్ బయట ఎయిర్ కూడా పాస్ అవ్వకుండా లోపలికి మనం నెక్స్ట్ గ్రోత్ రూమ్స్ తీసుకెళ్ళి పెడతాం అనమాట. సో మళ్ళీ ప్లాంట్స్ని డిసెక్ట్ చేయాలంటే ఓన్లీ ఇదే ఏరియాలోనే మనం సీల్స్ ఓపెన్ చేసుకోవాలి. ఆ ప్లాంట్స్ని డిసెక్ట్ చేసి ఇనాకులేట్ చేసి మళ్ళీ బాటిల్స్లో పెట్టేసి ఇలా సీల్ చేసి పెట్టేస్తాం అన్నమాట.
ఇది వచ్చేసి మీడియా స్టోరేజ్ రూమ్ సార్. ఇక్కడ ఈ రూమ్ లో ఏం ప్రాసెస్ జరుగుతుంది, ఏంటి అసలు?
ఈ ప్లాంట్స్ ప్రొడక్షన్స్ అంతా కూడా మనం న్యూట్రియంట్ మీడియా ఏదైతే ప్రిపేర్ చేస్తామో ఈ రూమ్లో స్టోర్ చేసుకుంటాం మనం. సో ఇక్కడ ఈ రూమ్లో యూవీ లైట్ ఉంటుంది, ప్రొవైడ్ చేస్తుంటాం. సో that ఎవరు లేనప్పుడు మైక్రో ఆర్గానిజమ్స్ ఏమైనా ఉంటే చనిపోవడానికి.
ఓకే ఓకే
సో ఇక్కడ వచ్చి మీడియా ఏదైతే మనం ప్రిపేర్ చేసామో ఇందాక చెప్పిండేది ఎంత ఆటోక్లేవ్ చేసి ఇక్కడ పెట్టుంటారు అన్నమాట.
ఓకే
ఇక్కడ 4-5 రోజులు పెడతాం, ఎందుకంటే ఆటోక్లేవ్ ప్రాసెస్లో స్టెరిలైజ్ సరిగ్గా కాలేదు అంటే ఇక్కడే కంటామినేషన్ వచ్చేస్తుంది.
ఓకే. ఇక్కడే కంటామినేషన్ వచ్చేస్తుంది.
ఎక్కడి నుంచే మనం డిస్కార్డ్ చేసేయచ్చు plant. So each and every stage మనం చాలా కీన్గా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేసుకుంటూ plants production చేస్తాం అన్నమాట.
Okay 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 okay.
So ఇదన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మీడియా. ఇది మల్టిప్లికేషన్కి చేసే మీడియా, ఇది షూటింగ్ చేసే మీడియా, లాస్ట్లో ఉండేది రూటింగ్ చేసే మీడియా.
Yeah. Okay.
Different codes ఉంటాయి మీకు, దాన్ని బట్టి మేము ఈ మీడియాని యూజ్ చేస్తాం అన్నమాట.
ప్రభుత్వ సహాయంతో ల్యాబ్లో వివిధ రకాల అరటి మొక్కలు అందించడంపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.